Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి కంప్లీట్గా Red Soil 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Samsthan Narayanpur Village, Samsthan Narayanpur Mandal, Bhuvanagiri District. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bundh వస్తుంది, అలాగే Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే ఎల్బీ నగర్ నుంచి 55 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. పెద్దంబర్పేట నుంచి 45 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. విజయవాడ హైవే చౌటుప్పల్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ land. Crystal clear title friends ఇది. అలాగే మనకు ఈ ల్యాండ్కి 15 ఫీట్ల రోడ్ అయితే అప్రోచ్ ఉంది. ఈ ల్యాండ్కి కడీలు కానీ ఫెన్సింగ్ కానీ ఏం వేయలేదు. అలాగే దీంట్లో బోరు కానీ వాటర్ కానీ ఏం లేవు. బోరు కానీ మీరు వేసుకుంటే వాటర్ అయితే వస్తుంది, చూసుకొని వాటర్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఈ ల్యాండ్ వచ్చేసి మనకు అక్కడ బైక్ కనిపిస్తుంది కదా, అక్కడ బైక్ దగ్గర నుంచి చూసుకుంటే ఇక్కడ ఈ చెట్ల పక్కల నుంచి కనిపిస్తుంది అనమాట. ఈ బైక్ దగ్గర నుంచి ఇట్లా చుట్టూ చూసుకుంటే ఇక్కడ ఈ కడి వరకు వస్తుంది ల్యాండ్, 2 ఎకరాలు. దీని ప్రైస్ మార్కెట్ ప్రైస్ అయితే 80 లక్షలు ఉంది ఫ్రెండ్స్ పర్ ఎకర్ ప్రైజు. ఓనర్కి అర్జెంట్ ఉండడం వల్ల ఇది వచ్చేసి 60 లక్షలకే ఇస్తున్నారు. ఓనర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 60 లక్షలు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. అలాగే ఇన్ RRRకి లోపల వస్తుంది, very near to RRR అనమాట. Urgent sale and chance property. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి friends. Thank you for watching this video friends.